Welcome to Vidhwamsam Files. ఓ నిజాయితీ పరుడైన ఐపీఎస్ అధికారిని జగన్ సర్కారు వేధించిన వైనం చూద్దాం. రాష్ట్ర ఖజానా నుంచి ఒక్క పైసా కూడా ఖర్చు కాని లావాదేవీలో, ఇంకా చెప్పాలంటే రద్దయిపోయి అసలు అమలే కాని కొనుగోలు ఒప్పందంలో అవినీతిని కనిపెట్టిన సర్కారు బాగోతం ఇది. ప్రభుత్వ పెద్దల గుండెల్లో గూడు కట్టుకున్న కక్ష విలువలు వదిలేసి జడలు వీపి నర్తించడం అంటే ఏమిటో ఈ భాగోతంలో మనకు కనబడుతుంది. ఆలూరు బాల వెంకటేశ్వరరావు గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చిన ఐపీఎస్ అధికారి. కృష్ణా జిల్లాలో నూజివీడు పక్కనున్న ముక్కుళ్ళుపాడు ఆయన స్వగ్రామం. రైతు కుటుంబాల నుంచి వచ్చిన తల్లిదండ్రులు ఇద్దరు ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకున్నారు. అలాంటి అమ్మా నాన్నల లక్షణాలు అబ్బిన పిల్లలు ఎలా ఉంటారు? నిజాయితీపరుడన్న పేరు సంపాదించుకున్న కొద్ది మంది ఐపీఎస్ అధికారుల్లో abvrao ఒకరు. సబార్డినేట్స్ నుంచి ప్రాణానికి ప్రాణం పెట్టగల తరహా loyality సంపాదించుకున్న అధికారులు చాలా కొద్ది మందే ఉంటారు. ఆ చిన్ని జాబితాలో కూడా abvrao పేరు పైనే ఉంటుంది. డిపార్ట్మెంట్లో ఆయనకు చాలా ప్రొఫెషనల్ గా వ్యవహరిస్తారన్న పేరుంది. కెరీర్లో సాధించిన విజయాలు చాలా ఉన్నప్పటికీ వామపక్ష తీవ్రవాదాన్ని ఎదుర్కొనే విషయంలో abvrao వ్యవహరించిన తీరు పదుగురు దృష్టిని ఆకర్షించింది. మావోయిస్టులతో పోరాటంతో పాటు వారి ఫ్రంట్ ఆర్గనైజేషన్స్ తో మేధోస్థాయిలో బహిరంగ సంవాదానికి ఆయన తెరలేపారు. ఐపీఎస్ మేధావిగా గుర్తింపు సంపాదించుకున్నారు. 2019 ఎన్నికలకు చాలా ముందే వైసీపీ నాయకత్వం ఇంటెలిజెన్స్ చీఫ్ గా పనిచేస్తున్న abvraoపై దృష్టి సారించింది. తమ శాసనసభ్యులు కొందరిని tdpకి ఫిరాయించడం వెనుక abvrao హస్తం ఉందని వైసీపీ నాయకులు ఆరోపించారు. ఎన్నికల ముందు వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి ఫిర్యాదుపై abvraoను ఎన్నికల కమిషన్ ఆ పోస్ట్ నుంచి బదిలీ చేసింది. జగన్ నేతృత్వంలో వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఏసీబీ డైరెక్టర్గా ఉన్న abvraoను పదవి నుంచి తొలగించి సాధారణ పాలనా విభాగంలో రిపోర్ట్ చేయమని ఆదేశించారు. అప్పటి నుంచి 2020 ఫిబ్రవరి 8వ తేదీన సస్పెండ్ చేసే వరకు ఆయన అలాగే ఖాళీగా కూర్చోబెట్టారు. నిఘా పరికరాల కొనుగోలులో అధికార దుర్వినియోగానికి, అవినీతికి పాల్పడ్డారనేది ఆయనపై మోపిన అభియోగం. తన కుమారుడి సంస్థకు అక్రమంగా మేలు చేశారని కూడా ఆరోపించారు. దేశ భద్రతకు ముప్పు వంటి తీవ్ర పదజాలం వాడారు సస్పెన్షన్ ఉత్తర్వులు. అయితే అసలు జరిగిందేంటో చూస్తే మతిపోక మానదు. మావోయిస్టులను, ఎర్రచందనం దొంగల వంటి నేరస్తులను ఎదుర్కొనేందుకు, జనం పెద్ద ఎత్తున పోగయ్యే పుష్కరాల వంటి సందర్భాల్లో వాడేందుకు అత్యాధునిక ఇన్ఫ్రారెడ్ కెమెరాలతో పనిచేసే డ్రోన్లను సమకూర్చుకోవాలని ఏపీ పోలీస్ శాఖ సంకల్పించింది. నిఘా సంబంధిత టెక్నాలజీలలో ఇజ్రాయెల్ ఖ్యాతి జగద్విదితం కాబట్టి ఆ వైపు దృష్టి సారించారు. అక్కడి పరికరాలు పరీక్షించేందుకు అప్పటి డీజీపీ, ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉన్న abvrao, ఎర్రచందనం టాస్క్ ఫోర్స్ లో ఉన్న ఒక ఐఎఫ్ఎస్ అధికారి, మరో సాంకేతిక నిపుణుడు కలిసి ఇజ్రాయెల్ వెళ్లారు. ఇజ్రాయెల్ రక్షణ శాఖ అనుమతితో అక్కడ గాజా సరిహద్దుల్లో వాడుతున్న పరికరాలను పరిశీలించి andhra అవసరాలకు పనికొస్తాయని నిర్ధారించారు. ఆ బృందం తిరిగి వచ్చిన తర్వాత శాంపిల్ గా రకానికి ఒక్కో పరికరం కొనుగోలు చేయాలని నిర్ణయించారు. ఖచ్చితమైన ధర తెలుసుకోవడానికి, ఉత్పత్తిదారులు ఇంకెవరున్నారో చూడడానికి గ్లోబల్ టెండర్లు పిలిచారు. టెక్నాలజీ పరికరాల దిగుమతుల్లో అనుభవం ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థ ఎస్టీసీకి టెండర్ల పని అప్పగించారు. ఈ మొత్తం రాతకోతలన్నీ డీజీపీ ఆఫీస్ నుంచి జరిగాయి. ఇంటెలిజెన్స్ విభాగం కేవలం యూజర్ ఏజెన్సీ పాత్రకు పరిమితమైంది. అవసరమైన ప్రభుత్వ అనుమతులన్నీ పొందిన తర్వాత టెండర్ల ప్రక్రియ ముందుకు నడిపారు. టెక్నికల్ కమిటీ, కొనుగోలు కమిటీల్లో ఉన్న ముగ్గురు నలుగురు అధికారులతో పాటు ఇంటెలిజెన్స్ నుంచి ఒక ప్రతినిధి సభ్యుడిగా ఉన్నారు. 2 ఏళ్ల కాలంలో 3 సార్లు టెండర్ పిలిచారు. చివరికి ఆర్డర్ ఇచ్చారు. ఆఖరి నిమిషంలో అది రద్దు చేశారు. ఈ లోపున నక్సలైట్ల చేతిలో ఒక శాసనసభ్యుడు, మరో మాజీ శాసనసభ్యుడు హత్యకు గురయ్యారు. మొదలు కాకముందే రద్దయిన ఈ లావాదేవీలో ఎస్టీసీకి ఫీజుగా చెల్లించిన 10 లక్షల రూపాయల మొత్తం కూడా కొన్నాళ్ల తర్వాత తిరిగి వచ్చింది ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి. ఆర్డర్ రద్దు కావడంతో నిఘా పరికరాలు ఆంధ్రాకు అప్పటికి ఇప్పటికీ రానేలేదు. ఇందులో abvrao ఎక్కడ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారో, ఆయన కుమారుడికి ఎలా లబ్ధి చేకూరిందో మన ఊహాశక్తిని ఎంత విస్తరించినా అంతుపట్టదు. కానీ బట్టకాల్చి నెత్తిన వేయడానికి ఆధారాలు అవసరమేముంది? abvrao ను సస్పెండ్ చేసిన రోజు ముఖ్యమంత్రి కార్యాలయంలో చీఫ్ పిఆర్ఓగా పనిచేస్తున్న సాక్షి మాజీ జర్నలిస్ట్ పూడి శ్రీహరి ఒక 7 పేజీల రంగురంగుల నోట్ మీడియా ప్రతినిధులకు పంపారు. దాన్ని చూస్తేనే అది చాలా ముందుగా తయారు చేసి రెడీగా పెట్టుకున్నదని తెలిసిపోతుంది. అందులో abvrao పై ఘోరంగా విషం చిమ్మారు. దేశద్రోహం వంటి ఆరోపణలు చేశారు. డీజీపీ ర్యాంక్ పోలీస్ అధికారిపై అలాంటి ఆరోపణలు వస్తే ఇక మీడియాకు పండగే కదా. రేటింగుల రేసు చర్చల్లో సత్యాన్వేషణకు చోటే లేకుండా పోయింది. కొన్ని పత్రికలు ఈ ఆరోపణలు నిగ్గు తేల్చే లోపు న్యూస్ ఛానల్ ఒక నిజాయితీపరుడైన అధికారిని, ఆయన కుటుంబాన్ని విజయవంతంగా రోడ్డుపైకి లాగాయి. జగన్ ప్రభుత్వ ప్రాథమిక లక్ష్యం నెరవేరింది. 2020 ఫిబ్రవరిలో abvrao ను సస్పెండ్ చేస్తూ ఇచ్చిన జీవోలో ఆ పని ఎందుకు చేసింది కూడా వివరం లేదు. తనపై మోపిన అభియోగాల చిట్టా ఆయనకు అందించేందుకు ప్రభుత్వం 8 నెలల కాలం తీసుకుంది. ఇంత జాప్యం ఎందుకు అర్థం చేసుకోవడం కష్టమేమీ కాదు. Process is punishment. గొంతుపై సస్పెన్షన్ కత్తి వేలాడదీశారు కాబట్టి బాధితుడు కోర్టుకు పోక తప్పదు. కక్ష సాధించాలని కంకణం కట్టుకున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక వ్యక్తి న్యాయ పోరాటం ప్రారంభించాల్సి వస్తే ఎన్ని దశల్లో విజయం సాధించినా మరో దశ మొదలవుతుంది. ఒక పాయింట్ పై సర్కారుకు వ్యతిరేకంగా తీర్పు వచ్చిందనుకోండి, మరో పాయింట్ పై కొత్త ఆర్డరు లేక కొత్త లిటిగేషన్ ప్రారంభించడం పెద్ద పనేమీ కాదు ప్రభుత్వానికి. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవే ఉంది. బూటకప్పు ఛార్జ్ షీట్లు వారి చేతిలో పని. ఒకదాంతో పని కాకపోతే మరొకటి. బాధితుడు చచ్చినట్టు కోర్టుకు వెళ్ళాలి. ఎన్ని కేసులైనా ప్రభుత్వ పెద్దలకు పోయేదేమీ లేదు. ఖజానా నుంచి ప్రజల డబ్బు ఎంతైనా తీసి లాయర్లకు కోట్లు కుమ్మరించవచ్చు. మనం అధికారంలో ఉన్నంతకాలం అతగాడు ఉద్యోగంలోకి రాకూడదు. ఇది అసలు లక్ష్యం. ఫలితంగా abvrao దీర్ఘకాలిక పోరాటానికి సిద్ధం కావాల్సి వచ్చింది. ఆ పోరాటం ఏమిటన్నది మరో వీడియోలో చూద్దాం.